Hi friends, welcome to my channel. ఇవాళ మనం టేస్టీ టేస్టీ egg pulusu ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఫస్ట్ ఎగ్స్ని తీసుకొని ఎగ్స్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఎగ్స్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేద్దాం. ఇప్పుడు ఇందులోకి లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కారంని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి three tablespoons oil add చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం జీలకర్రని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆవాలు కూడా యాడ్ చేసుకుందాం. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు చిట్పటాలు ఆడే వరకు. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వడానికి ఇప్పుడు కొంచెం మనం సాల్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి టమాటాను కూడా యాడ్ చేసుకుందాం. ఈ టమాటాలని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటాలు బాగా ఉడికాయా లేదా అని చెక్ చేసుకోవాలి. టమాటాలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా కారంని యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఈ సాల్ట్ కారం అనేది కూడా వీటిలో బాగా మిక్స్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనము కొంచెం చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పులుసుని మనం బాగా మరిగించుకోవాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు. ఇలా చింతపండు గుజ్జు అనేది మరిగినప్పుడు మనం ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి.
ఎగ్స్ని యాడ్ చేసుకొని ఇంకా కొంచెం సేపు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా ఇక్కడ చూపించినట్టు విధంగా పులుసు అనేది బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం జీలకర్ర ఇంకా మెంతులు పొడి వే వేసుకోవాలి. ఇంకా అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకున్నామంటే రెడీ అయిపోతుంది.
సో ఇలా సింపుల్ అండ్ ఈజీగా ఎగ్ పులుసుని మనం ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.